విజయవాడ తూర్పు నియోజకవర్గ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. మీరు పోలింగ్ బూత్లోకి వెళ్ళిన తర్వాత మీ ఓటర్ కార్డును చూసి ఓటర్ జాబితాలో మీ పేరును సరిచూసుకొని మీకు ఓటు వేసే అవకాశం ఇస్తారు. ముందుగా మీ వేలికి ఇంక్ పూస్తారు. ఆ తరువాత మీ ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్తారు. తొలుత పార్లమెంట్ ఓటింగ్ ఈవీఎం మెషిన్లో సీరియల్ నెంబర్ రెండులో కేశినేని శ్రీనివాస్, కేశినేని నాని అని పేరుతో ఉంటుంది. పక్కనే ఆయన ఫోటో, ఫ్యాన్ గుర్తు ఉంటాయి. వాటికే ఓటు వేయాలి. ఆ తరువాత అసెంబ్లీ ఓట్లు వేస్తారు. ఈవీఎం మెషిన్లో ఒకటో నెంబర్ బటన్ నొక్కి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలి. సీరియల్ నెంబర్ ఒకటిలో అవినాష్ దేవినేని అని పేరు ఉంటుంది. పక్కనే ఆయన ఫోటో, ఫ్యాన్ గుర్తు ఉంటాయి. వాటికి ఎదురుగా ఉండే బటన్ నొక్కితే బీప్ అని సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వస్తే మీరు ఓటు వేసినట్లు అర్థం. ఆ పక్కన వీవీప్యాట్లో ఫ్యాన్ గుర్తు కనిపిస్తుంది. అప్పుడే మీ ఓటు ఫ్యాన్ గుర్తుకు పడిందని అర్థం. అసెంబ్లీ ఎన్నికల్లో మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తేనే అవినాష్ గారు ఎమ్మెల్యేగా గెలుస్తారు. గుర్తుపెట్టుకోండి, మన గుర్తు ఫ్యాన్. దేవినేని అవినాష్ గారి సీరియల్ నెంబర్ ఒకటి.